మంత్రి, ఇప్పుడు ధనము ధనము రొక్కము రోచము ఎండి బంగారం మాకు తక్కువ లేకున్నది.
తండ్రి ఇప్పుడు ఓ అంత ధనముండుకొని కటింగ్ చేపించుకునే కాదు లేదా?
ఏ ఇది మా ఆచారం.
ఆచారమా నీకు పట్టిన గ్రాసారమా?
ఎవడు ఆచారం కాదు, మా ఆచారం.
ఓ నాకు గనుమా టీవీ.
ఈ రెడ్లకుండే టీవీ ఇది.
ఓ రవీంద్రనాథ్ హాస్పిటల్ మంచిది చెల్లూరులో.
టీవీ అంటే టీవీ కాయలే కదరా, రెడ్డి వారి గిరిజాలన్నమాట.
ఇంకేమే? అబ్బో నాకు ఒక అనుమానము, నీకు ఈడే ఇట్లుండాయంటే అమ్మ అమ్మకు తలకాయలా నాకు అట్లుంటేనే ఇష్టము.
ఏమి ఇంకా పొడవుడే పో. మంత్రి, పెళ్లి పట్టం.
అవునప్పా.
ఇప్పుడు నాకు కలిగిన సంతాన భాగ్యం తొలగించుకురా.
ఆహా అవు అలాగే తెలుపప్ప.
ఆహా, కులము ధరించడం ఆరు మంది కొడుకుల కలిగారు.
ఒరే కొలవ చెప్పాను ఆరు మంది కొడుకులు ఉన్నారు తలారి వాడా.
ఆరు మంది కోడాల సంపాదన నాకేమన్నది?
ఒరే ఆరు మంది కూడా సంపద మాకేమున్నది పావుగుండలోన.
సకల సకల సంపద ఉన్నది.
ఒరే సకల సకల సంతోషముతోన
సకల సకల సంపద
ఏయ్, సకల సకల సంపద ఉన్నది పాల్గొండాలు.
ఏ పాడు పాడ తిరిగా పాడు పాడు తిరిగి పాడు. ఓ ముక్కు బెదిరుకొని నీ వంశమారా. పాడు పాడ పాడు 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 బిరినా.
తలారి ఏటకొచ్చినాడ్రా?
అప్ప మనము ఇప్పుడు ఇటాకు వచ్చినాము,
ఏ కథలో ఏటకొచ్చినాము?
ఇందిరమ్మ కాలనీ లేక వచ్చినాము.
కాలనే కాదు రే, కథలో ఏటకొచ్చినాము.
మర్చిపోయినా మీ నా కొడుకు దిగపడి పడా.
ఏ కథలో ఏటకొచ్చినాము మనము?
సకల సకల సంప
ఏయ్, సకల సకల సంపద ఉన్నది పాల్గొండలోన. ఒరే తలారి బోడ,
ఒరే సకల సకల సంతోషముతోన పాలన చేసేదను తలారి వాడా.
ఒరే తోటి వాళ్ళ తలారి బోడ, తోటి తలారి
ఒరే తోటి వాడ తలారి వాడ తలారి వాడ తలారి వాడ.
తలారి విధిని సాలక ఆరు మంది కొడుకులు.
అప్పా ఇది సావక బాగానే కష్టపడింది.
ఏ ఏం కష్టమో, ఏ నిద్ర రాకుండా ఉంటుందా మాకే?
ఏం సమయం నిద్ర గిద్ర వచ్చినా లేదా? ఆరు మంది కొడుకుల సంసారం చేస్తే యుద్ధం చేసినావు స్వామి.
ఆ సంసారంలో ఎందుకు చేసినాను?
ఆరు మంది కొడుకులు పర్వాలేదే కాదు, వాళ్ళందరికీ దినాలు అయిపోయినాయి.
ఆ ఏం పర్వాలేదురా,
పెళ్లి దినాలు అయినాయా
అందరికీ పెళ్ళిళ్ళండి.
అందరికీ?
ఆరు మంది కొడుకులు, ఆరు మంది కోడళ్ళు.
ఇంక నీకు నీ పెళ్ళాము చేయాల షష్టి పూర్తి.
ఏంది షష్టి పూర్తి అంటే ఎవరా?
అయ్యో మొగుడు పెళ్ళామకి అరవై ఏళ్ళ వయసు అవుతున్నట్లే బాత్రూంలో క్వశ్చన్ పెట్టి మగ మిండి పేడతా కొట్టి ముక్కులే
ముగ్గు మీద నలుగు పెట్టి ఆ కొట్టి పాడగట్టి గుంత కట్టి తెచ్చి అంటే
మకాళ్ళు అట్లే చేసేది. అయ్యో పాడగట్టి మన కొంత కొట్టి ఉప్పు మూట రెండు ప్యాకెట్లు తెచ్చి ఉప్పు ఉప్పు వేసేసి అరిటాకులు తెచ్చి అరిటాకుల మీద పండు పెట్టి మళ్ళీ వేస్తారు.
మొన్న వేసి మళ్ళా
పదకొండు దినాలకు మళ్ళీ ఇట్లా ఆడేస్తారు.
ఏమంటామా?
చిన్నమ్మ డ్రామా.
ఏమి మంత్రి, అవి చచ్చిపోయిన ఆయన చేసేది నేను బతికే ఉండలే తలారి కూడా.
ఇంకా నువ్వు ఇంకా పోయినలేదు. అవునా రెడీ ఇప్పుడు
ఇప్పుడు పల్లెపట్నం తెలిపినాను. నా యొక్క పాలకొండ పరిపట్టంలో నా రైతులు ఎరితే ఒకసారి విసారిస్తాము నాయన.
పట్నంలో అలాగే విచారించు తండ్రి.
సుఖమే మన రాజా మల్లా సుఖమ అవరవర మహమంత్రి సేవమే మన పాల గుండ్లు సేవమ.
ఆ సుఖబామణ రాజా వెల్ల జయమ్మ ఔరౌరా మంత్రి సుఖబామణ బాబు గుల్లో జయమ్మ.
ఏ బ్రాహ్మణ సత్య వైశ్య క్షత్రియ బ్రాహ్మణ సత్య బ్రాహ్మణ సత్య బ్రాహ్మణ సత్య వైశ్య ఇక్కడ పరిపాలన.
సుఖబామణ రాజా వెల్ల జయమ్మ ఔరౌరా మంత్రి సుఖబామణ బాబు గుల్లో జయమ్మ.
రెడ్లకి మర్యాద చేయరా?
రెడీ రేట్లు మర్యాద. Clap big clap big clap. కొట్టండమ్మా. అయ్యో రాండ అక్క, మళ్ళీ మళ్ళీ పీలు పీలు వచ్చింది రాండమ్మా.
ఏమి కూలర్ము ఎక్కడే హెలి కూలర్ము నువ్వు? ఏ కూలర్ వేసే విధానం ఇట్లు కాదు.
ఇంకెట్లా?
కూలర్ కరెక్ట్గా ఎనికే నాయనా.
ఏది పూలారమ్మా?
అవును ఎనికేవై తీసి ఎనికే.
ఎన్ని తీసి ఎన్నికేలా? తీసే తీసే తీసి ఎన్నికేలా?
అవును.
వేసినాను బా, ఎనికి తిరగా వేసినా ఎనికి తిరగా.
ఇప్పుడు బాగుండవు జంకలక్కర జార మిఠాయి అని.
ఏయ్ ఎక్కడ నొప్పి? ఏ నిన్ను పనిలో పెట్టింది ఎవరా? నా ఇంటికి మంచి పనివేలు పట్టింటే తిక్కలా కొట్లు పెట్టినావు లే.
మహానుభావా,
చూడ తిక్కలు గిక్కలు మాట్లాడద్దా నువ్వు.
ఓ అంటే లూజు నా కొడుకో అవన్నీ
చూడ ఏమన్నా మెంటల్ కొడుకు నువ్వు.
ఓ వాడేం బాగానే ఉండా, నువ్వు చేసే విధానాలు చూసి మనకు చెడిపోయి తలకాయ.
ఏమట్లా
ఏమట్లా తీసి వెనక్కి అంటే వాడు వెనక్కేసినాడు.
అంటే తప్పు నాది కాదు నీది కాదు, నాది తప్పట్టవా?
నీదే తప్పు. మళ్ళీ నా మీద వంత అవుతుందా?
ఏయ్ సరే నువ్వు కుక్కో చిన్నగా పోయి
లే అదేమన్నా పోయింది అనుకో, పొద్దున రెండు వేలు కట్టేసి రంగసంద్రం.
తలారి. ఇప్పుడు పూలారు వెనక్కి వద్దు ముందరికి వద్దు, తీసి కరెక్ట్గా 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 మెడికేనాయన.
కరెక్ట్గా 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 తీసి మెడకే బాగా పూలారము డాడీ తీసిన డాడీ ఏతి మెడకే
అవును. అయ్యి ఏంది
ఏమేలే
తీసి మెడకే ఏతినా
ఏమై ఏమై
ఉన్నాడా పోయినారా?
కాదు వాయినా కదా పూలారం కరెక్ట్గా వేయమంటే తీసి మెడకేయమన్నా, తీసి మెడకేసేపటికి బొచ్చు పీకిన కోడకట్ట అయిపోయినాడు వాడు. ఆహా ఆ చిట్టపట్ట చిన్న కొల్ల పడుతూ ఉంటే చలిగాలి కమ్ముతూ ఉంటే చట్టా పట్టా చెట్టు నీడపై చేతులు కలిపి చెప్పలేని ఆ ఆయో ఎంతో వెతక ఉంటుందో.
ఆ ఆ ఆ ఓ కారు మబ్బులో కమ్ముతూ ఉంటే కంటికి ఎవరో కనబడకుంటే, ఆ కారు మబ్బులో కమ్ముతూ ఉంటే
కమ్ముతూ ఉంటే
కంటికి ఎవరో కనబడకుంటే.
కనబడకుంటే.
ఏయ్ ఏ రారిట్లా ఏ రావయ్.
డాడీ నేను రాకూడదా? నేను రాకూడదు బా, నేను రాకూడదా?
ఎలా ఏమైండవరా?
నేనంటే నేను డేట్
డేట్
అయినా కాదురా నా కొడుకు బిడ్డ, నాది బర్త్డే డేట్ ఉంది అని చెప్పు.
అదే నేను నాకు నా నా యాళ్ళకి మందం లే.
ఆ అడిగిందే నువ్వు చెప్పింది ఏంది?
అదే అదే ఏమంటే నేను రానురా, నేను రానురా.
ఏయ్ రా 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 ఏ రావనా కొడకరా రారా.
ఎక్క సక్క ఎక్క నీ నీ ఎక్క సక్క.
ఆ
వాడిని కాదప్పా.
ఏ రాయ్.
నేను రాను, నువ్వు కొడతావా?
ఏ లేదురాప్ప, మీ అమ్మ తోడుకుంటురాప్పడా.
మీ అమ్మ సచ్చ కొట్టవా? మీ అమ్మ సచ్చకి పెట్టు.
ఏ ఒట్టేసి మాట ఒట్టే కూడా వాడు చెప్పుడు ఈ చిన్నాగిరెడ్డి.
ఓ నా పుట్టుకోసిన ఛత్రపతి శివాజీ నా నువ్వా?
ఏం ఛత్రపతిరా?
ఛత్రపతి నువ్వా?
ఏ రా రావోయ్, కొట్టురా కొట్టురాప్ప.
మీ అమ్మ సచ్చ కొట్టవా? చిన్నగా కొట్టవా?
అది ఓహో ఏమన్నాడక? ఏయ్ సరే గాని అద్దాల మెడలో భయం పెట్టు వద్దప్ప, ఫ్రీగా ఉండు.
ఓ నాకు భీమే నాకు ఆ ఫ్రీగా నాకు ఇష్టం వచ్చినట్ల చెప్పరు నా కొడక, నువ్వే కదా చెప్పు.
ఉండరా. సరే అద్దాల మెడలో నా భార్య శీలమ్మ కొండ ఉంది.
కొండమ్మ
నా భార్య మీ అమ్మని పిలిచినపు.
మైమ్మని పిలుచుకొని రా, ఇప్పుడు మిట్టి తీసుకొని పుట్టలా ఏమి
మీ అమ్మంటే ముడుసుకు కాదు,
ఓ అంత బిట్టిగా పట్టింటుంది మైమ్మ పూలు కుడతా ఉంటుంది పాప.
పూలు కుట్టుకొని ఏం చేస్తాడు?
ఏలూరులో బస్ స్టాండ్లో పూలు కుడతా ఉంటుంది.
అయ్యని తలారి నా భార్య శీలమ్మ దేవుని సభ పిలిపించము.
ఎవరు?
ఇప్పుడు నేను కొలువుతారు పరిచేస్తాను ఆయన.
అలాగే
కొలవసుండారామయ్యన్నాడు చిన్నగిరెడ్డి, కొలవసుండారామయ్యన్నాడు.
కొలవ సున్నారా మయ్యున్నాడు చిన్న గిరిని, కొలవ సున్నారా మయ్యున్నాడు, కూర్చున్నాడు కూర్చున్నాడు.
మరి కొలువు కూటముల కూర్చొని, కొలువు కూటముల కొలువు కూటముల కూర్చున్నాడు. ఏయ్
అబ్బా డాడీ,
ఏమి చేయను నువ్వు?
ఆయన కూర్చోన్నదే
నేను నా కళకి సింహాసనం కరువు తీరే సమయంలో ఎవరు అడ్డం చేతి అయినా
సమయమున పడిపోయిన కొడుకు ఎవరు బా?
ఎవరు?
నువ్వు అట్లే
ఎవరా నా కనక సింహాసనం చేసింది ఎవరు
చీర ఆడే చీరకు ముందరగానే నువ్వే పడిపోయింది.
అంటే తప్పు నాది కాదు నీదే అంటావా?
నీదే తప్పు, నాది కాదేడా.
సరే ఇప్పుడు నిన్ను నమ్మేదిరా, వాడిని నమ్ముతాను.
నమ్ము.
ఏ ఇప్పుడు నిన్ను నమ్ముతాను నేను.
నమ్మల్లప్ప,
అమ్మద్దన్నా అమ్మద్దు బా.
ఎలా?
నమ్ముకుంటే జరగదు.
వాడు నమ్ము,
ఏ ఇప్పుడు నిన్ను నమ్మేది, నిన్ను నమ్ముతా నేను.
వాడు నమ్మితే అనుకో, నమ్మితే రాకపోయిందంటే
చెప్పరా ముందర చెప్పు.
ఏయ్ ఇప్పుడు కురవ దర్బారు చేతులు నేను. ఏయ్ కొత్తగానే కట్టించినట్టు తెలుగు సాబీడేమో ఈ శ్రీనాగి రడ్డి
ఏ
పురి కొలువు సవీటిలో కొలువు తిరిగాని శ్రీనాగి రడ్డి దేశాల
ఒరే కొలువ సబీడిలే కొలువుది.
ఈడే ఉండు నిన్న.
అంటే తప్పేవారిది నా కొడుకు ఎత్తరా సమయ
నీదే తప్ప. లేరా నీ వంశమారా.
ఏం నీ ఎత్త లేచినాయా?
ఉండే ఒక గడ్డ పగిలిపోయి కదరా
అయ్యో ఎడం పక్క గడ్డుంది నెత్తరగుడ్డ గాడిలో వచ్చినప్పుడు చెప్పలేను నువ్వు వెళ్ళి పగిలిపోయినా.
చెప్తురా. అది పగిలిపోయిన పోటు గుర్తిద్రమంటారా?
అక్క పాస్పోర్ట్ ఉంది నేను ఎత్తుకుని రాను.
ఏ కాదు.
బేబీ పౌడర్ అయినా ఓకే, పిల్లలకి వేస్తారు చూడు, అది ఎత్తుకున్నాడు. కారం పొడి ఉండి ఎత్తుకున్నాడు.
ఏ కారం పొడి ఎడికలే.
చల్లగా సప్ సప్.
ఓహో సరే, నీ సింహాసనం వద్దు ఏమొద్దు కానీ ఇప్పుడు నా భార్యని పిలిపించు.
అలాగే పిలిపిస్తా పాత బోర్లే పోతలు నా కొడుక. పాత బోర్ర నీకేలా? మరెడ్డి చెప్పినాడు పాత బోర్ కాదు, వాడు చిన్నాగిరెడ్డి కాదు, నా పుట్టకోసి కాదు, సత్య నాకు బావగల్లా. నాకు కావాయింది సట్రోల్ పని నవీనని. మొన్న మా ఊరికి క్యారెట్ పనికి వచ్చినాడు, నాలుగు గంటలకే వచ్చేసినాడు. పొద్దున్నే నాలుగు గంటలకి క్యారెట్ పీకుతున్నాడు. పాపం పక్కల ఎవరో పాపం కోడి పిల్లలు కోడి పిల్లలు పాపం తట్టు కింద మూత వేసినారు. దాంట్లో పెద్ద పుంజు ఒకటి ఉంది, పట్టుకొని పోయి అమ్ముకొని తినేసినాడు. ఒక దొంగ ముండ కొడుకు. ఇదొక వచ్చేసి నాగిరెడ్డి నా పుట్టకోసి ఉండరని వాటిలో నిమిషమో కాదక్క, అది ఇది నువ్వు అట్లా ఎవడు నా కొడుకు నువ్వు ఉండరు అట్లా. మా రెడ్డి గురించి చెప్తానండు కాదు, నాకు అది ఉంది, నాకు ఇది ఉంది, నాకు ఆరు మంది కొడుకులు ఉన్నారు, నా పుట్టకో మా రెడ్డి అట్లా అనుకంటే కొట్టి చచ్చిపోతాడు అక్క, ఆయన కొడతాడు ఆయన అట్లా అనుకంటే. అది ఎట్లా అన్నా ఉన్నా మొన్న పాపం మూడు డ్వాక్రా సిటీలు ఎత్తుకొని వెళ్ళిపోయినాడు. మూడు నెలలు అయినాక పెన్నాం మగం చూసి పెన్నాం నిడిచిపెట్టేసి వెళ్ళిపోయినాడు, దేశాలు అంటే వెళ్ళిపోయినాడు. యాడ డ్రామా అని తెలిసే పొద్దున్నే పోతాడు, అవిట్లో పొద్దున్నే చెట్ల గుట్టలా పనుకుంటారు, సాయంకాలం నడకలోకి వచ్చేసి నిజంగా ఇప్పుడు చికెన్ కదా రెండు డబ్బాలు పెట్టించుకొని తిన్నాడు అక్క. రెండు మరేంటి ముప్పై మూడు గ్రామాలకెల్లా మునిసిపల్ అరవై ఆరు గ్రామాలకెళ్ళి హక్కుదారుడు.
అది అవురా.
ఏడన్నా ప్రోగ్రాములు ముందుగా ఉన్నాయని తెలిసే పొద్దున్నే ఆరు గంటలకే వెళ్ళిపోతాడు. చికెన్ అని తెలుసు నైట్ ఆడే ఉండిపోతాడు. మటన్ అంటే నైట్ మూడు గంటలకే జాగా ఖాళీ చేసి ఆడ కాసుకుంటాడు, జాగా చిక్కిందో లేదని. ప్రజల.